మన తరిమెల నాగిరెడ్డి మానవతామూర్తి, మన అందరి స్ఫూర్తి, జగమెరిగిన నాగిరెడ్డి జగజగీయ కీర్తి, జనజ్వాలా దీప్తి. అరుణారుణ వజ్ర ఖచిత ఖడ్గధార నాగిరెడ్డి, అణువణువున కరిగె దయ కరుణధార నాగిరెడ్డి. క్షణం రణరంగంలా కదిలినాడు, దినం దినం జీవితాన్ని పణం పెట్టి నిలిచినాడు. జననం మరణం మధ్యన జనం కొరకు బతికినాడు. మన తరిమెల నాగిరెడ్డి మానవతామూర్తి, మన అందరి స్ఫూర్తి, జగమెరిగిన నాగిరెడ్డి జగజగీయ కీర్తి, జనజ్వాలా దీప్తి.
అందరికీ నమస్కారం. తరిమెల నాగిరెడ్డి భారతదేశ కమ్యూనిస్టు విప్లవోద్యమ చరిత్రలో ఒక చెరిగిపోని ముద్ర. ఆంధ్రప్రదేశ్కు చెందిన కమ్యూనిస్టు నాయకులలో ఒకరు తరిమెల నాగిరెడ్డి. అందరూ ఆయనను టిఎన్ అని పిలిచేవారు. అనంతపురం జిల్లా తరిమెల గ్రామంలో ఫిబ్రవరి 11న రైతు కుటుంబంలో జన్మించాడు. ధనిక భూస్వామ్య రైతు కుటుంబం. పాఠశాల రోజుల నుంచే సమాజంలోని అసమానతలకు వ్యతిరేకంగా తిరుగుబాటు లక్షణాలు కనబరిచాడు. మద్రాసులోని లయోలా కాలేజీలో ఇంటర్మీడియట్ 10+2 చదివే రోజుల్లో తన జాతీయతా భావాల కారణంగా కళాశాల యాజమాన్యానికి ఆచార్యులతో నాగిరెడ్డికి పొసగలేదు. లయోలా కళాశాల యాజమాన్యం నాగిరెడ్డికి జవహర్లాల్ నెహ్రూ బహిరంగ ఉపన్యాసాలకు హాజరైనందుకు, రామస్వామి మొదలయారుకు సత్యమూర్తికి మధ్య జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నందుకు, వ్యాసరచనా పోటీలలో మహమ్మద్ బిన్ తుగ్లక్ను ప్రశంసించినందుకు అనేక సార్లు జరిమానా కూడా విధించింది. నాగిరెడ్డి లయోలా కాలేజీ తరువాత వారణాసి, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించాడు. నాగిరెడ్డి గారి ప్రాథమిక విద్యాభ్యాసం తరిమెలలోని వీధి బడిలో కొద్ది కాలం, కొన్ని మాసాలు జరిగింది. తర్వాత ఇంటి దగ్గరే ఒక ప్రైవేటు మాస్టర్ని, సంజీవరాజు అనే ప్రైవేటు మాస్టర్ని వారి ఇంటికి పిలిపించి రామచంద్రారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి మరియు లక్ష్మీనారాయణ రెడ్డి కలిసి చదివే అవకాశం కలిగింది. 1926లో గిండి దగ్గర అడియార్లోని నేషనల్ థియోసాఫికల్ హై స్కూల్ కాలేజీలో చేరారు. ఆ తర్వాత రిషి వ్యాలీలో SSLC pass అయ్యారు. నాగిరెడ్డి గారు హాకీ ఆటగాడు. అడయార్లో చదువుతున్నప్పుడు డాక్టర్ అనిబిసెంట్ ప్రభావంతో కాంగ్రెస్కు సన్నిహితమయ్యారు.
భారత జాతీయ కాంగ్రెస్ ప్రభావంతో నూలు ఉలకడం, నేతనేయడం నేర్చుకున్నారు. నాగిరెడ్డి గారికి థియోసాఫికల్ హై స్కూల్లో చదువుతున్న సమయంలోనే పుస్తక పఠనం మీద అభిరుచి పెరిగింది. 1939లో విశ్వవిద్యాలయం విద్యార్థి సంఘానికి తరిమెల నాగిరెడ్డి అధ్యక్షుడుగా మొట్టమొదటి ఆంధ్రుడుగా ఎన్నికయ్యారు. ఆ సమయంలో విద్యార్థులలో జాతీయ భావన పెరుగుతుండేది. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ నిర్మాణ సభ కావాలని కోరుతూ ఒక తీర్మానం ఆమోదించింది. రాజ్యాంగ సభ తదితర అంశాలకు సంబంధించి విస్తృత రాజకీయ చర్చ మరియు కార్యకలాపాలు ఉండేవి. అదే సమయంలో Delhi university vice chancellor Maurice గ్రోవర్ను బెనారస్ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవ ఉపన్యాసం ఇవ్వడానికి ఆహ్వానించడం జరిగింది. అయితే విద్యార్థి సంఘం తరపున మేము ఈ ప్రతిపాదనను వ్యతిరేకించాము అంటారు. ఎందుకంటే అతడు మన జాతీయ అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉపన్యాసిస్తాడనే భావనతో విశ్వవిద్యాలయ ప్రతిపాదనను తిరస్కరించాం. విద్యార్థులు స్నాతకోత్సవాన్ని బహిష్కరించాలని కోరారు. డాక్టర్ రాధాకృష్ణన్ గారు బెనారస్ విశ్వవిద్యాలయానికి అప్పుడు వైస్ ఛాన్సలర్గా ఉండేవారు. ఆ సమయంలో డాక్టర్ రాధాకృష్ణన్ గారు విద్యార్థులను పిలిచి మార్క్స్ గ్రోవర్ను ఆహ్వానించడానికి తన ప్రమేయం నామమాత్రమని, గాంధీజీ గారి సిఫారసు మీదనే అతను ఆహ్వానించామని, కావున స్నాతకోత్సవ బహిష్కరించే ప్రతిపాదన విరమించుకోమని విద్యార్థులను కోరాడు. మార్క్స్ గ్రోవర్ తన స్నాతకోపన్యాస ఉపన్యాసంలో మన జాతీయ భావనలను ఏ విధమైన దెబ్బ తగలకుండా తగిన చర్యలు తీసుకోవాలనే ఆంక్షతో విద్యార్థులు బహిష్కరణ ప్రతిపాదనను విరమించుకున్నారు. ఆ విధంగా స్నాతకోత్సవం శాంతియుతంగా కొనసాగింది. అయితే ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా తీసుకొని మార్క్స్ గ్రోవర్ తన ఉపన్యాసంలో రాజ్యాంగ నిర్మాణ సభ తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో చారిత్రక అవాస్తవాలతో మాట్లాడినాడు. ఇది సహజంగానే విద్యార్థులకు కోపం తెప్పించింది. స్నాతకోత్సవం ముగిసిన వెంటనే విద్యార్థులు వివిధ చారిత్రక వాస్తవాలను ఉదహరిస్తూ రాజ్యాంగ నిర్మాణ సభ ప్రాధాన్యతను, ముఖ్యంగా అమెరికా విప్లవంతో పాటు వివిధ విప్లవాల ఫలితాలను తెలుపుతూ ఒక మంచి కరపత్రాన్ని ముద్రించి పంచడం జరిగింది. ఆ కరపత్రంలో అప్పటి విద్యార్థి సంఘం తరపున తరిమెల నాగిరెడ్డి సంతకం కూడా చేశారు. మార్క్స్ గ్రోవర్ ప్రవర్తనను నిరసిస్తూ సమ్మె చేయమని విద్యార్థులకు పిలుపునిచ్చారు తరిమెల నాగిరెడ్డి తదితరులు. డాక్టర్ రాధాకృష్ణన్ గారు నాగిరెడ్డి గారిని పిలిచి గాంధీజీ రాసిన ఉత్తరాన్ని చూపించాడు. ఒక అతిథిని సవాలు విసిరి అవమానించడం వల్ల గాంధీజీ బాధపడ్డారని రాధాకృష్ణన్ గారు నాగిరెడ్డి గారితో అన్నారు. ఆ సమయంలో మద్రాసు నుంచి వెలువడే ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక తన వ్యాఖ్యలలో విద్యార్థి సంఘం అధ్యక్షుడైన నాగిరెడ్డి క్రమశిక్షణా రాహిత్యానికి పాల్పడినాడని, దీనివలన మొత్తం విద్యార్థులు క్రమశిక్షణ తప్పేందుకు అవకాశం ఉన్నదని ప్రచురించింది. ఇది నాగిరెడ్డిపై చర్యకు ఉద్దేశించబడింది. వెంటనే లక్నో నుంచి నేషనల్ హెరాల్డ్ పత్రిక ఇది నెహ్రూ యొక్క పత్రిక. విద్యార్థి సంఘ అధ్యక్షునిపై తీసుకునే ఏ చర్య అయినా మొత్తం అన్ని విశ్వవిద్యాలయాల విద్యార్థుల ప్రతిఘటనకు దోహదం చేస్తుందని విశ్వవిద్యాలయ యాజమాన్యాన్ని హెచ్చరించింది. దాంతో మంచి పరిపాలనాధ్యక్షుడైన డాక్టర్ రాధాకృష్ణన్ విషయాలను అంతటితో వదిలేశాడు. అయితే లా కాలేజీ ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్యం ఇంతలోపల ఎంటర్ అయ్యాడు. నాగిరెడ్డి గారిని కార్యాలయానికి పిలిపించి సమ్మె విరమించుకోని పక్షంలో తీవ్రమైన చర్య తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించాడు. విద్యార్థి సంఘము సమ్మెకు పిలుపునిచ్చిందని, నేను కేవలం అందరిలో ఒకటిని మాత్రమేనని తెలిపాడు తరిమెల నాగిరెడ్డి. ఇలా అయితే నీ విద్య పూర్తి చేసుకోవడం కష్టం అని హెచ్చరించాడు. సమ్మె కొనసాగింది. 100% విజయవంతమైంది. డాక్టర్ రాధాకృష్ణన్ గారి ప్రమేయంతో నాగిరెడ్డి గారిపై ఎలా చర్య తీసుకోలేదు. అయితే ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్యం హెచ్చరించినట్లుగా నా న్యాయశాస్త్ర విద్య నాగిరెడ్డి గారి న్యాయశాస్త్ర విద్యను పూర్తి చేయలేకపోయాడు. నాగిరెడ్డి గారిని తన హిందూ లా పరీక్ష పేపర్ నందు ఫెయిల్ చేశాడు సుబ్రహ్మణ్యం. ఆ విధంగా న్యాయశాస్త్రం పూర్తి చేయాలని చేయకుండానే నాగిరెడ్డి గారు బెనారస్ విశ్వవిద్యాలయం నుంచి అర్ధాంతరంగా చదువు ముగించి బయటకు వచ్చారు. వారణాసిలో ఉన్న 4 ఏళ్లలో నాగిరెడ్డి కమలాదేవి చటోపాధ్యాయ, జయప్రకాష్ నారాయణ్, అచ్యుత్ పట్వర్ధన్ వంటి వారిచే ప్రభావితుడయ్యాడు. కమ్యూనిజం, మార్క్సిజంతో ఈయనకు వారణాసిలోనే పరిచయం అయ్యింది. ముఖ్యంగా భరద్వాజ్ కారకుడు ఇతను కమ్యూనిస్టుగా మారడానికి. అతడు కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉండేవారు. బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆర్ఎస్ఎస్ ఒక శక్తివంతమైన సంస్థగా ఉండేది ఆ రోజుల్లో, మరియు చాలా క్రమశిక్షణ కలిగి ఉండే వ్యవస్థ. అయితే విద్యార్థులపైన దాని ప్రభావం అంతంత మాత్రంగానే ఉండేది. విద్యార్థి సంఘం ఎక్కువ పలుకుబడి కలిగి ఉండేది. విద్యార్థి సంఘం విద్యార్థులు సమస్యల మీదే కాకుండా జాతీయ విషయాలు, కొన్ని సమయాలలో అంతర్జాతీయ విషయాలపై కూడా మంచి చర్చలు లేవదీస్తూ విద్యార్థులను సమైక్యపరుస్తూ ఉండేది. రష్యన్ విప్లవము, స్టాలిన్ నాయకత్వం గురించి విస్తృతంగా చదివి భారతదేశంలో కూడా మార్క్సిజాన్ని అమలు చేయవచ్చని నమ్మడం ప్రారంభించాడు తరిమెల నాగిరెడ్డి. 1940లో రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధం, దాని ఆర్థిక ప్రభావం అన్న చిన్న పుస్తకాన్ని ప్రచురించినందుకు ఒక ఏడాది కఠిన కారాగార శిక్ష పడింది. తిరుచిరాపల్లి జైలు నుంచి విడుదల కాగానే మరలా 1941లో భారతీయ రక్షణ చట్టం కింద అరెస్ట్ అయ్యారు. 1946లో ప్రకాశం ఆర్డినెన్స్ క్రింద అరెస్ట్ అయ్యి 1947లో విడుదల చేయబడ్డాడు. 1951 4 సంవత్సరాల అజ్ఞాత జీవితానంతరం మొదటి సాధారణ ఎన్నికలకు ముందుగా అరెస్టు, డిటెన్యూగా నిర్బంధం జరిగింది. 1955 144వ సెక్షన్ ధిక్కరించినందుకు గాను మధ్యంతర ఎన్నికల సందర్భంలో అరెస్టు చేయబడ్డారు. 1962లో భారత రక్షణ నిబంధన కింద అరెస్టు చేయబడ్డారు. 1972లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం సందర్భంగా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద అరెస్టు చేయబడ్డారు. 1952లో నాగిరెడ్డి మద్రాసు శాసనసభకు సిపిఐ అభ్యర్థిగా అనంతపురం నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యాడు. జైలులో ఉండి కూడా ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు తన బావ అయిన నీలం సంజీవ్ రెడ్డిపై విజయం సాధించి సంచలనం సృష్టించాడు. 1955లో కొత్తగా ఏర్పడిన పుట్లూరు శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభకు పోటీ చేసి తరిమెల రామచంద్రారెడ్డి చేతిలో ఓడిపోయారు. 1957లో అనంతపురం లోక్సభ నియోజకవర్గం నుంచి రెండవ లోక్సభకు ఎన్నికయ్యారు. తిరిగి 1962లో పుట్లూరు నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు సిపిఐ అభ్యర్థిగా పోటీ చేసి మరలా తరిమెల రామచంద్రారెడ్డిని ఓడించి ఎన్నికైనాడు. 1967లో నియోజకవర్గాల పునర్విభజనలో పుట్లూరు నియోజకవర్గం రద్దు కాగా సిపిఐఎం అభ్యర్థిగా అనంతపురం నియోజకవర్గం నుండి మూడో పర్యాయం శాసనసభకు ఎన్నికయ్యాడు. 1969లో మార్చి నెలలో శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. డిసెంబర్ 19, 1969 నుండి, అంటే మద్రాసులో అరెస్ట్ అయిన నాటి నుండి కఠిన ఆంక్షలతో మే 1972లో బెయిల్పై విడుదలయ్యేదాకా తరిమెల నాగిరెడ్డి జైల్లో ఉన్నాడు. 1968లో నాగిరెడ్డి సిపిఐఎం నుండి విడిపోయి Andhra Pradesh coordination committee of communist revolutionaries APCCR, Andhra Pradesh communist ఉద్యమకారుల సమన్వయ కమిటీని స్థాపించారు. సిపిఐఎం కార్యకర్తలను కొత్త పార్టీలోకి ఆకర్షించడంలో సఫలమయ్యారు. కొద్ది కాలం ఏపీసీసీఆర్ అఖిల భారత కమ్యూనిస్టు ఉద్యమకారుల సమన్వయ కమిటీలో కలిసి ఉంది. నాగిరెడ్డి 1976లో తను మరణించేదాకా ఏపీసీసీఆర్ నాయకుడిగా కొనసాగారు.
తరిమెల నాగిరెడ్డి ట్రస్ట్ తరఫున నాగిరెడ్డి గారు తన జీవితాంతం, ఆయన 59 ఏళ్ళు బతికాడు. దాంట్లో 40 ఏళ్ల పాటు ఆయన నిర్బంధంలో ఉండి జైలు జీవితాన్ని అనుభవిస్తూ ప్రజల పక్షాన ఉండి నిరంతరం ప్రభుత్వ అణచివేతకి మరి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహాయోధుడు. ఆయన సికింద్రాబాద్ కుట్ర కేసులో, అది నాగిరెడ్డి కుట్ర కేసుగా ప్రసిద్ధము. అందులో ఈ దేశం తాకట్లో ఉంది అనే విషయాన్ని ప్రప్రథమంగా ఈ దేశంలో ప్రజలందరికీ తెలియజెప్పినటువంటి మేధావి. ఈరోజు చూస్తే భారతదేశం అమ్మకమని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి దార్శనికుడు ఆయన. ఆయన జరిపిన పోరాటాలన్నీ కూడా ఆయన ప్రజల్లో పెద్ద అభిమానాన్ని చూరగొన్నాయి. ఆయన గొప్ప ప్రజానాయకుడు, ప్రజల ఆదరాన్ని అంతగా సంపాదించిన నాయకుడు కమ్యూనిస్ట్ ఉద్యమంలో చాలా అరుదు.
అంటే అది తరిమెల నాగిరెడ్డి. భారత కమ్యూనిస్టు ఉద్యమంలో అత్యున్నతమైన వ్యక్తిత్వం ఉన్న అనేక మంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరితో పాటు నాగిరెడ్డి గారి కూడా.
ఆయన చదువుకున్న రోజుల్లో బెనారస్ యూనివర్సిటీ పూర్తి చేసి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న అనుకున్నాడు పెద్ద లాయర్ అయిపోయి నాకు ఏదో చేస్తాడనేది అంతా అనుకుని ఆరామోట్లని పెద్ద ఎత్తున బిల్డింగ్లు కట్టి రెడీ చేసి పెట్టాడు. కానీ నాగిరెడ్డి గారు యూనివర్సిటీని వచ్చిన అప్పటికే రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన తరిమెల నాగిరెడ్డి గారు తరిమెలకు వచ్చి సుబ్బారెడ్డి గారు చేస్తున్నటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీని ఆర్గనైజ్ చేసినారు. అక్కడ ఎన్నికల్లో వాళ్ళ నాన్నకు వ్యతిరేకంగా ఒక తలారి గారిని నిలబెట్టినాడు.
1973 నవంబర్ 4న కృష్ణా జిల్లా పౌర హక్కుల సభ విజయవాడలో జరిగింది. దానికి శ్రీశ్రీతో పాటు నాగిరెడ్డి గారు కూడా విజయవాడ వచ్చారు. ఆ సందర్భంగా నాగిరెడ్డి గారిపై శ్రీశ్రీ ఇటాలియన్ పోయిటరీ శైలిలో రాసిన ఒక కవిత వజ్రం. మన తరిమెల నాగిరెడ్డి అనంతపురం జిల్లాలో దొరికిన వజ్ర కరూర్ వైడూర్యం. నా తరిమెల నాగిరెడ్డి విశాఖ సముద్ర తీరంలో ఆకస్మికంగా అగుపించిన ఆణిముత్యం. ఒక తరిమెల నాగిరెడ్డి స్నేహానికి, స్వేచ్ఛకి, విప్లవానికి ఒకే ఒక పర్యాయపదం. ఎందుకు ఈ తరిమెల నాగిరెడ్డి పదిపెట్టి గుణకారం చేసిన మంచితనం అని చదివి వినిపించాడు. కామ్రేడ్స్ తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావుతో పాటు మరో 66 మందిపై 1969 డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైదరాబాద్ కుట్ర కేసు, నాగిరెడ్డి కుట్ర కేసుగా ప్రసిద్ధి పొందింది. ఇది ఒక కుట్ర కేసును బనాయించింది. దీని విచారణ తంతు 1972 మే నెల వరకు సాగింది. ఈ కేసుకి తక్షణ కార్యక్రమం 1969 ఏప్రిల్లో కమ్యూనిస్టు విప్లవకారులు రాష్ట్ర సదస్సుచే ఆమోదింపబడినది అన్న డాక్యుమెంట్ను ప్రభుత్వం ప్రాతిపదికగా చేసుకుంది. తమపై బనాయించిన కేసును వాదించుకోవడానికి కమ్యూనిస్టు విప్లవకారులు కూడా అదే తక్షణ కార్యక్రమాన్ని ప్రాతిపదికగా చేసుకున్నారు. జనతా ప్రజాతంత్ర విప్లవ దశలో కమ్యూనిస్టు విప్లవకారుల వ్యూహం, ఎత్తుగడల స్థూల రూపమే తక్షణ కార్యక్రమం. నయా రివిజనిస్టు కార్యక్రమానికి, చారుమజుందార్ అతివాద అవకాశవాద కార్యక్రమానికి భిన్నంగా జనతా ప్రజాతంత్ర విప్లవంలో వ్యవసాయ విప్లవం కీలక పాత్రను, ప్రజా ఉద్యమ నిర్మాణం, ప్రజా సైనిక దళాల నిర్మాణ ఆవశ్యకతను వివరించిన డాక్యుమెంటే తక్షణ కార్యక్రమం. కమ్యూనిస్టు విప్లవకారుల నాయకులు, కేసులు ప్రధాన ముద్దాయిలైన కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావులు తాము రూపొందించిన రాష్ట్ర సదస్సు ఆమోదించిన తక్షణ కార్యక్రమాన్ని సొంతం చేసుకుని సమర్థించడం తమ విప్లవ కర్తవ్యంగా భావించారు. దోపిడీ పాలక వర్గాలు విధించిన కేసుల సందర్భంలో ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమంలోనూ భారత కమ్యూనిస్టు ఉద్యమంలోనూ నాటి విప్లవకారులు నెలకొల్పిన విప్లవ సాంప్రదాయాలను సమున్నతంగా నిలబెట్టారు.
ప్రజలకు, విప్లవ శ్రేణులకు సన్నిహితంగా ఉండి తమ కార్యక్రమం పందాల పట్ల సరైన అవగాహన కలిగించడానికి అవకాశం లేకుండా చేసిన ప్రభుత్వ నిర్బంధ విధానాన్ని సవాలుగా తీసుకుని జైలును ఒక అధ్యయన కేంద్రంగా చేసుకున్నారు. కోర్టును ప్రచార వేదికగా చేసుకున్నారు. తాము చేసింది కుట్ర కాదని, కమ్యూనిస్టు విప్లవకారులు తమ లక్ష్యాలను బహిరంగంగానే ప్రకటిస్తారని, అన్ని సందర్భాలలోనూ పీడిత ప్రజలను అణచడానికి, దోపిడీ చేయడానికి పాలక వర్గాలే కుట్ర పన్నాయని ఎత్తి చాటారు. తక్షణ కార్యక్రమం ప్రాతిపదికగా తమ సమిష్టి ప్రకటనను కామ్రేడ్ నాగిరెడ్డి తగిన గణాంక వివరాలు, ఆధారాలతో సమకాలీన ఆర్థిక రాజకీయ రంగంలో వస్తున్న పరిణామాలను అన్వయించి తిరుగులేని విధంగా నిరూపించాడు. ఆ ప్రకటన తదనంతరం జాతీయంగా, అంతర్జాతీయంగా వచ్చిన పరిణామాలు కామ్రేడ్ నాగిరెడ్డి చేసిన నిర్ధారణను మరింత స్పష్టపరిచి పుష్టినిచ్చేవిగా ఉన్నాయి. కామ్రేడ్ నాగిరెడ్డి తన ప్రకటనలో చేసిన మార్క్సిస్టు లెనినిస్టు విశ్లేషణ ఎంత సరైందో రుజువు చేసేవిగానే ఈ పరిణామాలన్నీ ఉన్నాయన్నది తిరుగులేని సత్యం. కామ్రేడ్ నాగిరెడ్డి విప్లవ విజయం తథ్యం అన్న అధ్యాయంలో భారత విప్లవ స్వభావాన్ని, లక్షణాన్ని గురించి తక్షణ కార్యక్రమం నిర్దేశించిన భాగాన్ని ప్రస్తావిస్తూ ఇలా అన్నారు. నా ఈ ప్రకటనలో భారత బడా బూర్జువా వర్గం విప్లవానికి ఎలా ద్రోహం చేసిందో, వలస పాలన నాటి కంటే మరింత తీవ్రమైన పద్ధతిలో వివిధ రూపాలలో మన దేశాన్ని దోచుకోవడానికి విదేశీ ఫైనాన్స్ పెట్టుబడికి ఏ విధంగా అనుమతి ఇవ్వబడిందో నేను నిరూపించాను, వివరించాను. భారత బడా బూర్జువా వర్గం ఫ్యూడల్ భూస్వాములతోనూ సంస్థానాధీశులతోనూ ఏ విధంగా మిలాఖత్ అయిందో, పెరుగుతున్న పెట్టుబడిదారీ సంబంధాలతో పాటు ఫ్యూడల్ దోపిడీని సైతం తీవ్రతరం చేయడానికి వారికి ఎలా తోడ్పడిందో కూడా వివరించారు. విప్లవం యొక్క ఆవశ్యకత పట్ల, కర్తవ్యాల పట్ల ఆ శక్తులకు ఈ అవగాహన కలిగించడం, విప్లవ ఐక్య సంఘటనలోకి వారిని సమీకరించడంలో కమ్యూనిస్టు విప్లవకారులు అగ్రగామి పాత్ర వహిస్తారు. ఈ దృష్టితో చూసినప్పుడు కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి తన ప్రకటనలో కమ్యూనిస్టు విప్లవకారుల దృక్పథాన్ని వివరించడానికి చేసిన కృషి, అనుసరించిన పద్ధతి చాలా విశిష్టమైనదని అర్థం చేసుకోగలం. జాతీయంగాను అంతర్జాతీయంగాను అత్యంత వేగంగా అనేక పరిణామాలు జరుగుతున్నాయి. ప్రపంచాన్ని మరొక యుద్ధంలోకి ఈడ్చడానికి అగ్రరాజ్యాలు ఒకవైపు అమెరికా, మరోవైపు రష్యా ముమ్మర సన్నాహాలు చేస్తున్నాయి. భారతదేశంపై తమ ఆధిపత్యాన్ని పిడికిలిని బిగించడానికి ఒకవైపు రష్యా, మరోవైపు అమెరికా ప్రయత్నాలు చేస్తున్నాయి. అనేక దేశాలపై తమ దురాక్రమణని కొనసాగించడానికి నిరంతరం యుద్ధాలను ప్రేరేపిస్తున్నాయి. ప్రత్యేకించి భారతదేశానికి ఆధిపత్యవాదుల ప్రమాదంతో పాటు ఫ్యూడల్ వ్యవస్థ దోపిడీ, పీడనలతో భారత ప్రజానీకాన్ని అత్యంత దారుణంగా అణిచివేస్తూ ఉంది. పాలక వర్గాలు ప్రకటించిన బూటకపు స్థితి నుండి రక్షించలేవని తేలిపోయింది. పాలక వర్గాలు చేపట్టిన ప్రతి పథకంలో సామ్రాజ్యవాదుల హస్తముంది. దేశాన్ని సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టిన పాలక వర్గాలు ప్రజలను బానిసలుగా చేయ ప్రయత్నిస్తున్నాయని స్పష్టమవుతుంది. భారతదేశం వివిధ జాతులు గల విశాల ఖండం. భౌతిక పరిస్థితులు, స్వీయాత్మక పరిస్థితులు దేశమంతటా ఒకే విధంగా లేవు. పట్టు విడుపు గల ఎత్తుగడలతో రైతాంగ సాయుధ పోరాటం ప్రధాన పోరాటంగా వివిధ పోరాట రూపాలను అనుసరిస్తూ భారత జనతా ప్రజాతంత్ర విప్లవ విజయం వైపుగా పురోగమిస్తున్నదని నాగిరెడ్డి గారు దృఢంగా విశ్వసించారు. నాగిరెడ్డి గారు తన ప్రకటన చివరిలో విప్లవం విజయం పట్ల వ్యక్తం చేసిన ఈ దృఢ విశ్వాసం కమ్యూనిస్టు విప్లవకారులకి మార్గదర్శకంగా ఉంటుంది. కామ్రేడ్ నాగిరెడ్డి తన ప్రకటనలోని ఈ లక్ష్యాల సాధనకే అంకితమయ్యారు. కమ్యూనిస్టు విప్లవకారుల మధ్య ఐక్యత సాధనకు, విప్లవోద్యమానికి, అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తూ ఆ కర్తవ్యాలను పరిపూర్తి చేయవలసిన బాధ్యత తన తోటి కామ్రేడ్పై వదిలి వెళ్లారు. ఈ కర్తవ్య నిర్వహణలో కమ్యూనిస్టు విప్లవకారులు ముందుకు సాగుతున్నారు. నాగిరెడ్డి గారి రచనలో ప్రముఖమైనది, ముఖ్యమైనది ఇండియా మార్ట్గేజ్డ్, తాకట్టులో భారతదేశం. నాగిరెడ్డి 1975 జూన్ 25 నాడు దేశంలో అత్యవసర పరిస్థితి ప్రకటించిన సందర్భంగా టిఎన్ రహస్యంగా వెళ్లారు. విప్లవ కృషిలో నిమగ్నమై ఉంటూ తీవ్ర అస్వస్థతకు గురై జూలై 28, 1976 నాడు తుది శ్వాస వదిలారు కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి. వజ్రాతపి కఠోరాని మృదూని కుసుమాదపి లోకోత్తరాణం చేతాంసి. లోకోత్తరుల మనసులో వజ్రం కంటే కఠినములు, పూల కంటే సుకుమారము అన్నారు పెద్దలు. అవును, అలాంటి వారికి వజ్ర సంకల్పం, సుస్థిర లక్ష్యం, తామేర్పరుచుకున్న చక్కటి దారి తప్పవు. అలాంటప్పుడు వాటికే ప్రాధాన్యము గాని వైయక్తికమైన అనురాగాలకు, అభిమానులకు, వైరాలకు, విద్వేషాలకు తావులేదు. కఠోరంగా ప్రవర్తిస్తారంటే తమ మనసులు కఠినమై కాదు, తమ లక్ష్య సాధన ముఖ్యమై అందుకు అవసరమైనప్పుడు అలాగే ప్రవర్తిస్తారు. మరి భూతదయ, పశ్చాత్తాపము, కరుణానిల హృదయము అలా సుమకోమలమయ్యే ఉంటుంది. అలాంటి లోకోత్తర చరిత్రల ఎక్కడో పురాణాల్లోనో కావ్యాలలోనో మాత్రమే కాదు, చరిత్రలోనే కాదు, మన పక్కనే ఉంటారు. అలాంటి లోకోత్తరుడు మా తరిమెల నాగిరెడ్డి అంటాడు తన బాల్యమిత్రుడు, పండితుడు విద్వాన్ విశ్వం. వీరిది కూడా తరిమెల గ్రామమే. జోహార్ తరిమెల నాగిరెడ్డి.
వీడియోను మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.